ప్రతిక్షణం ప్రజల కోసం N twenty one news.
విశాఖ సహకార బ్యాంకు వ్యాపార లక్ష్యం ఎనిమిది వేల కోట్లు చైర్మన్ రాఘవేంద్రరావు.
విశాఖ సహకార బ్యాంక్ వ్యాపార లక్ష్యం ఎనిమిది వేల కోట్లు చైర్మన్ రాఘవేంద్రరావు. ద్వారకానగర్ విశాఖపట్నం సహకార బ్యాంకు ప్రస్తుత ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో వ్యాపార లక్ష్యం ఎనిమిది వేల కోట్లుగా నిర్ణయించామని చైర్మన్ చలసాని రాఘవేంద్రరావు వెల్లడించారు. ఆయన ద్వారకానగర్లో ఐదో లైన్లో గల బ్యాంక్ ప్రధాన కార్యాలయంలో శనివారం నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడారు. తమ బ్యాంకు పంతొమ్మిది వందల పదహారులో ప్రారంభించి గత నూట తొమ్మిది ఏళ్లుగా కార్యకలాపాలు నిర్వహిస్తున్నామని గుర్తు చేశారు. ఏపీలో నలభై ఏడు, హైదరాబాద్లో నాలుగు బ్రాంచ్లు కలిగి ఉన్నాము అన్నారు. దేశంలోని నాన్ షెడ్యూల్ సహకార బ్యాంకుల్లో అతిపెద్ద బ్యాంకు విశాఖ బ్యాంక్ అని పేర్కొన్నారు. దేశంలో పదిహేను వందల రెండు పట్టణ సహకార బ్యాంకులు ఉన్నాయని గుర్తు చేశారు. బ్యాంక్ సభ్యులకు లక్ష వరకు ఉచిత జీవిత బీమా ఉందన్నారు. రుణగ్రహీతలకు నాలుగు శాతం రాయితీ ఇస్తున్నామన్నారు.
ఒక నూతన దశకి చేరుకున్నాం. ఇంకా దీన్ని అభివృద్ధి పదంలో నడిపించడం కోసం అనేక నూతన ఆలోచనలు పాలకవర్గం చేస్తాం. ఇంకా దాదాపు ఆరు సంవత్సరాల పాటు కొత్త బ్రాంచీలు ప్రారంభించాల. రెండు వేల పద్దెనిమిదిలో దిల్సుఖ్ నగర్ బ్రాంచ్ని హైదరాబాద్లో ప్రారంభించిన తర్వాత కొంతకాలం రిజర్వ్ బ్యాంక్ వారు నాలుగేళ్ల పాటు నిలిపివేశారు. మధ్యలో కరోనా ఇట్లాంటి సమస్యలు వచ్చినాయి. ఆ తర్వాత కూడా అనేక కారణాల రీత్యా మన బ్యాంకుకి నిరాకరించారు. ఈ ఏడాది కొత్త బ్రాంచీల్ని ప్రారంభించడానికి మనకి అనుమతి ఇచ్చారు. ఆ అనుమతి మేరకు ఇరవయో తేదీన, అంటే నిన్న కాక మొన్న, మన షీలానగర్లో, విశాఖపట్నంలో షీలానగర్లో తొలి మన యాభై ఒకటవ బ్రాంచ్ని ప్రారంభించుకోవటం జరిగింది. ఇక మరొక నాలుగు బ్రాంచులు ఈ వచ్చే మూడు నాలుగు మాసాల్లో ప్రారంభించడానికి ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ఒకటి తాడేపల్లిగూడెం, రెండు బాపట్ల, మూడు నరసరావుపేట, నాలుగు చిత్తూరులో ఈ కొత్త బ్రాంచీలను ప్రారంభించడానికి లక్ష్యంగా పెట్టుకున్నాం. ప్రధానంగా ఏ జిల్లాల్లోనైతే విభజనానంతరం ఏ జిల్లాల్లోనైతే మన బ్రాంచ్లు లేవో ఆ బ్రాంచ్ల మీద కేంద్రీకరించాలనేటువంటి అభిప్రాయం కూడా ఉంది. వీటితో పాటు రానున్నటువంటి సంవత్సరాల్లో కూడా ప్రతి ఏడాది ఆరో ఏడో బ్రాంచులు ప్రారంభించడం ద్వారా ఈ బ్యాంకుని సహకార సేవల్ని ఏ ప్రాంతాల్లోనైతే ప్రజలకి సరైనటువంటి సహకార సేవలు అందుబాటులో లేవో ఆ ప్రాంతాలకు విస్తరించాలనేటువంటి లక్ష్యాన్ని కూడా విశాఖపట్నం కోఆపరేటివ్ బ్యాంకు తీసుకుంటుందని ఈ సందర్భంగా నేను మనవి చేస్తాను. అట్లాగే ఇవాళ దేశంలో పదిహేను పదిహేను వందల రెండు కోఆపరేటివ్ అర్బన్ బ్యాంకులు ఉంటే యాభై ఒక్క బ్యాంకులు మాత్రమే షెడ్యూల్డ్ స్టేటస్ పొందినటువంటి బ్యాంకులు ఉన్నాయి. ఈ షెడ్యూల్డ్ స్టేటస్ పొందినటువంటి బ్యాంకుల్లో మన బ్యాంకు లేదు. అనేక దాదాపు ఒక దశాబ్దం పైగా కొత్తగా షెడ్యూల్డ్ స్టేటస్ రెండు దశాబ్దాలుగా ఇవ్వటల్లా. మరి ఏడెనిమిది సంవత్సరాల క్రితమే మన బ్యాంకు వారు లైసెన్స్కి పెట్టుకోమంటే, పర్మిషన్కి పెట్టుకోమంటే మనం పెట్టాం. ఇంకా సహకార సంఘాలు ఉన్నాయి. వాటిల్లో మరి ఒకటి కన్నా ఎక్కువ బ్రాంచీలు కలిగినటువంటి సహకార సంఘాలు బ్యాంకుల్లోనైతే దాదాపు ఎనిమిది వందలకు పైగా సహకార అర్బన్ బ్యాంకులు ఒకటి కన్నా ఎక్కువ బ్రాంచీలతో కార్యకలాపాలు నిర్వహిస్తున్నాయి. కానీ వారెవరూ ఈ రకంగా అన్ని బ్రాంచీల్లోనూ సభ్యుల యొక్క మహాసభలు నిర్వహించేటువంటి సాంప్రదాయాన్ని నెలకొల్పుకోలేదు. ఈ సంస్థ మాత్రమే ఆ రకంగా సభ్యుల దగ్గరికి ప్రతి బ్రాంచ్కి ఒక నివేదికనివ్వటంతో పాటు ఈ ఒరవడిని శ్రీకారం చుట్టింది. ఈరోజు మార్చి ముప్పై ఒకటి నాటికి బ్యాంకు యొక్క ఆర్థిక కార్యకలాపాలని పరిశీలిస్తే డిపాజిట్లు నాలుగు వేల నూట యాభై మూడు కోట్ల రూపాయలకి చేరుకున్నాయి. అంటే రెండు వందల ఇరవై నాలుగు కోట్ల రూపాయలు డిపాజిట్లో పెరుగుదల గత ఆర్థిక సంవత్సరంలో సాధించడం జరిగింది. అట్లాగే బ్యాంకు జారీ చేసినటువంటి రుణాలు కూడా మూడు వేల యాభై రెండు కోట్ల నుంచి మూడు వేల నూట నలభై తొమ్మిది కోట్ల రూపాయల కంటే నూట నలభై ఏడు కోట్ల రూపాయలు రుణాలలో కూడా పెరుగుదల సాధించింది. ఓవరాల్గా బ్యాంకు యొక్క కార్యకలాపాలు మూడు వందల అరవై తొమ్మిది కోట్ల రూపాయలు పెరుగుదలని గత ఏడాది నమోదు చేసింది. ఇది ఈనాడు ఉన్నటువంటి పరిస్థితుల్లో, దేశంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులు, సామాజిక పరిస్థితులు, ఈ నేపథ్యంలో ఈ పెరుగుదల పూర్తి సంతృప్తి కాకపోయినా ఇది సంతృప్తికరమైనటువంటి ఒక స్థాయి కలిగినటువంటి అభివృద్ధిగానే పాలకవర్గం భావించడం అనేటువంటిది జరిగింది. అట్లాగే కరోనా అనంతరం నిరర్ధక ఆస్తుల్లో కూడా చాలా ఒత్తిడిని అన్ని బ్యాంకులు ఎదుర్కొన్నాయి. విశాఖపట్నం కోఆపరేటివ్ బ్యాంక్ కూడా ఆ రకమైనటువంటి కొంత ఒత్తిడిని ఎదుర్కొన్నప్పటికీ గత ఆర్థిక సంవత్సరంలో ఆ రంగంలో కూడా చాలా మెరుగైనటువంటి పనితీరుని ఈ బ్యాంకు చూపించడం జరిగింది. నూట నలభై ఐదు కోట్ల రూపాయలు ఉన్నటువంటి నిరర్ధక ఆస్తుల్ని డెబ్బై ఆరు కోట్ల రూపాయలకి తగ్గించగలిగాం. దాదాపు ఎనభై కోట్ల రూపాయల మొండి బాకీల్ని వసూలు చేయటం ద్వారా రికార్డు స్థాయిలో మన బ్యాంకు యొక్క నిరర్ధక ఆస్తుల్ని నికర నిరర్ధక ఆస్తుల్ని కేటాయింపులు కారణంగా గతంలోనే చేసిన, ప్రత్యేకంగా ఈ ఏడాది కేటాయింపులు చేయకపోయినా నికర నిరర్ధక ఆస్తులు జీరో శాతానికి చేరుకున్నాం. కేటాయింపులతో చూస్తే నిరర్ధక ఆస్తులకి నూట యాభై శాతం కేటాయింపులు కూడా చేసి ఒక బలమైనటువంటి స్థితిలో ఈ బ్యాంకు ఉండటం అనేటువంటిది జరిగింది. ఇక షేర్ ధనానికి సంబంధించి ఈ సంస్థ ఈరోజు దేశంలో ఉన్నటువంటి సహకార అర్బన్ బ్యాంకుల్లో మొదటి నాలుగు బ్యాంకుల్లో ఒకటిగా రూపొందింది.